హాయ్ హలో అండి, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నానండి. సో ఈరోజు డైలీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఏమేమి కర్రీస్ చేస్తున్నాను చూపించేస్తాను. ఇక్కడ అన్నం ఉడుకుతుంది. అండ్
తగ్గిద్దాం. ఇదిగోండి, ఇలా ఇలా అరటికాయ కూర అంటే ఫ్రై చేస్తున్నాం. దీంతో పులుసు చేయట్లా, ఫ్రై చేస్తున్నాం. పులుసు ఇంకోసారి చేసుకుందాం. పులుసు బాగా నచ్చిందంట, బాగుందంట, చేయమన్నారు. తర్వాత చేస్తానులే నన్ను చెప్పాను. నేను ఉండగా ఇడ్లీ పిండి వేస్తే ఇడ్లీ వేస్తాను, లేకపోతే రొట్టె ముక్కలన్నా వేస్తాను. ఇంకా నిర్ణయించుకోలేదు. వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. అచ్చం అరటికాయలు వేపుకుంటే పుల్ల పుల్లడుతూనే ఉండిద్ది. ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం వేసుకుంటే కూర కొంచెం ఆట వచ్చింది కదండి. అరటికాయ కూర ఏం కొద్దిగా కాదు. ఎప్పుడన్నా కొంచెం అనుకుంటే ఉట్టి వేపించేస్తాను. ఇంకా ఉంటే చారు కానీ అవి కానీ ఉట్టి ముక్కలు వేపుతాను, అరటికాయ ముక్కలు. ఇక అచ్చంగా ఇదే కూర అనుకుంటే ఇక ఉల్లిపాయలు వేస్తాను, కొంచెం కూర ఆట వచ్చింది కానీ. అప్పుడు ఒక మనిషి కన్నా ఎక్స్ట్రా వచ్చింది కదా, అందుకని అలా చేస్తాను అంతే. ఇది పచ్చంగా ఏగితే ముగ్గురికే వచ్చింది.
వేగినాకే వేసుకోవాలి. కొంచెం ఎరడాలకు వచ్చినాక ఉల్లిపాయలు, అరటికాయ ముక్కలు వేసుకో. కొంచెం ఉప్పు వేసుకుంటే ఎగుతుంది కదా. నేను చాలా thanks చెప్పుకున్నాను నేను. మా వీడియోలకి మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ మాకు వారికి ఇట్టాగే ఉండదని కోరుకుంటున్నా. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా కొట్టండి. మై నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను నేను. అరటికాయ చేప కూర ఈడ చాలా పోయిందని చూసారు చాలామంది. నాకు చాలా సంతోషంగా ఉంది అసలు. 1100 మంది చూసారండి అసలు ఆ వీడియో మటుకి. ఓ ఎట్టుండిద్దో పోయిద్దో లేదో అని అనుకున్నాను, బాగా పోయింది వీడియో. కూర వండుకొని తిని చూడండి, బాగానే ఉంటుంది. నేను చూపించిన ప్రకారం వండుకొని తినండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి చేపల కూర తిన్న ఫీలింగు ఉండిద్ది అంతే. కొంతమంది అసలు ఇష్టపడరు కదా వాళ్ళు, వాళ్ళ ఫీలింగ్ బాగుండిద్ది. తిని ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు శుక్రవారం గురువారం కొంతమంది తినరు కదా, అటు చేసుకొని తినచ్చు. అది టరడాలకు వచ్చినాయి కదా, ఇంకా మన అరటికాయలు వేసుకుంటే అరటికాయలు కూడా మగ్గుతాయి. అరటికాయ ముక్కలు, సారీ అండి. మూత కత్తి మగ్గి నాకు ఉంచుకొని తర్వాత మూత తీసేసామనుకో పొల్లు పొల్లు ఆడుతా వస్తుంది అరటికాయ ముక్కలు. మనం కూర మొత్తం అయినా మూత అంతే ఉంచామనుకో చిమిడిపోయింది. అది కావాలంటే అసలు మూత పెట్టకుండా వేపుకుంటే అప్పుడు ఇంకా పొల్లు పొల్లాడుద్ది. అంటే కొంతమంది దానికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెబుతున్నాను. ఇంక ఇది మగ్గిపోయింది. ఎంతసేపు అంటే 5 నిమిషాలు అటుకే మనం ఓరన మగ్గిపోయింది. ఉప్పు కారం వేస్తున్నా, తింటే నేనేం వేసిన. మూత పెట్టేసుకుంటే ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటే సగం అయిపోయినాక, సగం మగ్గినాక అరటికాయ మూత తీసేసుకోవాలి. మూత పెట్టకూడదు. మా ఇంటికాడ అలా మా ఇంటి ఎదురు అక్కాయి ఒక చెట్టు ఉంది, అక్కాయి తలాకాయ తీసింది, నాకు కూడా తీసుకొచ్చి ఇచ్చింది. ఇదిగోండి చెట్టు పూలు ఇప్పుడే అసలు కొద్ది కొద్దిగానే పూసినాయి, ఇప్పుడే కొంచెం కొంచెంగా పోతున్నాయి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని ఇప్పుడే కొంచెం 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 ఎగస్ట్రాగా పోతున్నాయి. ఇంకా గౌరమ్మకి తల్లి గుడ్డలు ఉతుకుతుంది. ఇదిగోండి అన్నం ఉడికిపోయింది, కూర అవ్వాలి. పాలు కాగిపోయినాయి. మన అరటికాయ కూర మగ్గుతుంది. చూసుకుంటుండాలండి, ఇది ఊరకనే అడుగంటేసేస్తుంది.
అండి, మీకు ముక్క చూపిస్తున్నా నేను. ఇలా ఇలా కాలిపోతుంది. ఇక ఇలా అనిపించినప్పుడు ఇక మూత తీసేసుకోవాలి. ఇక మూసేసేసి ఒక 2 నిమిషాలు ఉంచేసుకుంటే మా అదనేది మెత్తదనం అనేది పోయి కూర కొంచెం పులుపులాడుతూ ఉండిద్ది. అలా ఆల్రెడీ మగ్గిపోయిందిలే ఆ టైపులో. ఇంకో ముందు చూపిస్తున్నా. ఇలా అనుకున్నప్పుడు మూత తీసేసేయాలి. చేస్తున్నాలే. అట్టుపిండి వేసుకున్నాం, అట్టు ముక్కలు వేసుకుందాం అనుకున్నాం కానీ పని అయ్యేటి కనపడతలేదు. మన అమ్మాయి ఇక్కడ అందాలుగా. ఇవాళ మీ టిఫిన్లు ఏందండి, మీ కూరలు ఏమిటి? కామెంట్లు ఏందండి, బాగుందో లేదో కనీసం కామెంట్ పెట్టలేదు. బాగుందంటే కొంచెం మేము ఖుషి అవుతాము, ఇంకా ఇంకా చేయాలని మాకు అనిపించింది కదండి. అవుతానికండి ఇస్తారనుకుంటున్నాం ఆ ఉత్సాహాన్ని, ఆ సపోర్ట్ని మాకు ఎప్పుడు మీరు ఇస్తారని నమ్ముతున్నామండి. ఇవాళ దీంట్లో కూడా చట్నీ గిట్నీ ఏం లేదు. నిన్న చేశాక టమాటా పచ్చడి అదే ఉంది, లేకపోతే మామిడికాయ పచ్చడి గుజ్జు చేసుకుంటారు. రోజు చట్నీ చేయాలంటే అడుగుతుందండి. ఇక నా ముక్కలు సేపు కాస్త నీళ్ళు పడ్డాయి కదా, ఆ నీళ్ళ మూలాన ఇది ఒక శుద్ధ అయినట్టుంది. లేకపోతే ఇంకా పుల్ల పుల్లలాడుతూ వచ్చింది. అన్నిట్లో ఉల్లిపాయ తగిలిద్ది కదండి, కొంచెం అట్టాగా ఉండిద్ది. ఉల్లిపాయ అచ్చం ఉల్లిపాయ లేకుంటే మరీ ఫ్రై ఫ్రైగా బాగుండిద్ది. అంటే మిరియాల రసం కానీ టమాటా చారు కానీ అవి పెట్టుకున్నప్పుడు. అరటికాయ కూరలకు ఉప్పు వేసింది, ఉప్పు కొలత చూపించలేదండి, మామూలుగా వేసేసాను. ఆయన ఉప్పు కారాలు మనం ప్రకారం చేసుకోవాలి కానీ మన ఇంట్లో వాళ్ళు ఎట్ట తింటారు అట్ట వేసుకోవాలి కదా. మనం ఎక్కువ తక్కువ వేసారు ఇంకా మళ్ళీ ఇంట్లో వాళ్ళు తినరు. కారం 2 చెంచాలు చాలు. 5 నిమిషాల్లో కూర అయిపోయింది. అరటికాయ కూర మధ్య మధ్యలో తింటే మంచిదండి, తినండి. ఇరేషణం కొంచెం ఫ్రీగా ఉన్న వాళ్ళకి ఇరేషణం ఫ్రీగా అయిద్ది. అరటికాయ మామూలు అరటికాయలు తిన్నా, ఇటు కూర అరటికాయలు తిన్నా, మామూలు అరటికాయలు కొంతమంది తినటం ఇష్టపడరు కదా, ఇటు కూరలు చేసి పెట్టినా. ఇదండి కూర అయిపోయింది. ఇంకా అరటికాయ కూర అయిపోయిందండి. ఇంక నేను ఇంక ఇడ్లీ పెట్టేసుకున్నాను.